ప్రజలు ఓట్లేస్తే BJP రాలేదు, అన్ని అడ్డదారులనే. మహారాష్ట్రలో ప్రతిపక్ష పార్టీలను సిబిఐ ఈడీ అని చెప్పి మో బెదిరించి ఈ యొక్క ఈ ఎలక్షన్ ఓటింగ్ ప్రాసెస్లో మోసం చేసి అట్లా ప్రతి ప్రతి రాష్ట్రంలో, కర్ణాటకలో అప్పుడు మోసం చేసారు గతంలో, కర్ణాటక ప్రజలు తన్నిండ్రు, మళ్ళీ ఇప్పుడు ఎల్లగొట్టిర్రు BJP ని. సో అట్లా ప్రతి అరుణాచల్ ప్రదేశ్ అక్కడ అన్ని చోట్లలో మోసం చేసి వచ్చారు. కానీ ప్రజలు అక్కడ కూడా చైతన్యం అవుతారు, అక్కడ కూడా BJP సంకనాకి పోతుంది. ఓకే, సో ఇప్పటికీ పంజాబ్లో లేదు, వెస్ట్ బెంగాల్ లేదు. వెస్ట్ బెంగాల్ అయితే వాళ్ళు చేయని ప్రయత్నం లేదు. ఓకే, ఢిల్లీలో ఢిల్లీలో మొన్న అడ్డ అడ్డదారులు వచ్చింది. ఓకే, ఎన్ని ప్రతిపక్ష నేతల పార్టీలను మోసం చేస్తున్నారు, అవినీతి చేస్తున్నారు అని చెప్పి వాళ్ళని తీసుకొని లోపలేస్తాడు. మరి ఒక్క BJP మీద ఎందుకు ఏడు? ఫార్టీ పర్సెంట్ కమిషన్ తీసుకున్నారు కర్ణాటకలో, మరి ఒక్కరి మీద కేసు లేదే. అదే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ మీద, అదే జార్ఖండ్ సీఎం యొక్క హేమంత్ సోరెన్ మీద, ప్రతిపక్షాల మీద ఎందుకుంటాయి సిబిఐడీలు? సో వాళ్ళు ఆ యొక్క సంస్థల్ని, అన్ని కేంద్ర సంస్థలు అన్నింటినీ దుర్వినియోగం చేస్తున్నారు. సిబిఐని, ఈడీని, ఆర్బీఐని, ఈ యొక్క ఎన్నికల కమిషన్ అన్నింటినీ BJP అనుబంధ సంస్థలు లెక్క వాడుకుంటున్నారు. సో అట్లా అడ్డదారులు మోసం చేసి వచ్చిన వాళ్ళే BJP, కానీ ప్రజలు ఓట్లేస్తే గెలిచిన వాళ్ళు కాదు.